నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత రెండు మూడు నెలల నుంచి వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరారీలో ఉంది, అందరు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఆయన బెంగళూరులో ఉన్నారని చెప్పి వార్త తెలిస్తే హుటాహుటిన ఏపీ పోలీసులు అయితే వెళ్ళి ఆయన పట్టుకున్నారు. తర్వాత ఇక ఆయన నెల్లూరు పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇంకా ఆ తర్వాత ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయని తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నక్కి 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 ఎక్కడున్నాడో తెలియదు, కానీ ఇంతకుముందు గత రెండు నెలల నుంచి పోలీసులు గాలిస్తున్నా సరే ఎక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవడం, ఎక్కడున్నా కూడా తెలియదు. మనం ఉగాదికి అయితే ఇక్కడున్న అక్కడున్న సమాచారం చెప్పడం మనకైతే ప్రజలకి చూస్తూనే ఉన్నారు. తర్వాత ఇప్పుడు బెంగళూరులో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏపీ పోలీసులు పట్టుకున్నారు. తర్వాత ఆయన చేసిన అక్రమ కేసులు ఏంది ఏంటి సార్, తర్వాత ఇంకా ఆయనకు ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
ఆయన మామూలుగా నేను నెల్లూరులోనే ఉంటాను, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను, ఎవరు వచ్చి ఏం చేస్తారో చేసుకోండి అన్నాడు. మీరు అన్నట్టు మామూలుగా అభియోగాలు వచ్చిన తర్వాత ఆయనకి తాకీదులు ఇవ్వాలని చెప్పని వెళ్తూ ఉంటే నెల్లూరులో లేడు, హైదరాబాద్లో ఉన్నారని చెప్పి అక్కడికి వచ్చారు, అక్కడ లేరు. లేదు లేదు నేను ఇక్కడే ఉన్నాను, ఉగాది సందర్భంగా కుటుంబ సభ్యులతో గడుపుతున్నాను, ఇదిగో ఉగాది పచ్చడి తింటున్నాను, ఉగాది సంబరాల్లో ఉన్నాను, నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పని అన్నాడు. మరి వీళ్ళందరూ నెల్లూరు వస్తారు కదా అని ఎదురు చూశారు, రాలేదు. మీరు అన్నట్టు రెండు నెలల నుంచి ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ ఒకటి గమనించుకుంటే నెల్లూరుకు సంబంధించి నెల్లూరు జిల్లాలో మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, శాసనసభ్యుడికి గెలిస్తేనే కదా మంత్రి అయ్యేది. సరే, శాసన మండలి నుంచి కూడా కావచ్చు, అది వేరే విషయం. శాసనసభ్యుడిగా అతను గెలిపించుకున్నారు. గెలిపించిన సందర్భంలో ఆ జిల్లా ప్రజలు సహజంగానే ఆశపడుతూ ఉంటారు, మన జిల్లాకు మేలు జరిగిద్ది, మన నియోజకవర్గానికి మేలు జరిగిద్ది అని చెప్పని భావిస్తూ ఉంటారు. అలాంటిది ఆ జిల్లాకు సంబంధించి, ఆ నియోజకవర్గానికి సంబంధించి ఆ క్వార్ట్జ్ మైన్ కావచ్చు, సిలికాన్ కావచ్చు, లేకపోతే మద్యం ఇది ఇసుక కావచ్చు, మరి అతని మీద వేరే అభియోగాలు కావచ్చు, మద్యానికి సంబంధించిన దాంట్లో కావచ్చు, రకరకాలుగా అతని మీద అభియోగాలు విపరీతంగా వచ్చినాయి. వచ్చిన సందర్భంగా న్యాయస్థానంలో కూడా అతను మంత్రి అయిన సందర్భంలో న్యాయస్థానంలో అతని మీద అభియోగం ఉంటే, అంటే ఫోర్జరీకి సంబంధించిన అభియోగాలు ఉంటే, దొంగ కుక్కలు తరుముతుంటూ వస్తే తప్పించుకోవటానికి అతను న్యాయస్థానంలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తలుపులు తెరిచి ఉన్నాయి ఇతని కోసం, దొంగ కోసం. అక్కడి నుంచి లోనకి వెళ్ళిన తర్వాత బీరువా తలుపులు తెరిచి ఉన్నాయి, మూడు బీరువాలు ఉంటే అది కూడా ఈయనకి సంబంధించిన పత్రాలు మాత్రమే తీసుకుని వెళ్ళిపోయాడు ఆ దొంగ. అంటే అంత చెప్పారనమాట అక్కడ. మరి అలాంటి వ్యక్తి నేను ఎక్కడికి వెళ్ళను, రెండు ఎవరుంటే రెండు తెలుసుకుందాం అన్న వ్యక్తి వీరుడు సూర్యుడిని అని చెప్పి చెప్పుకున్న వ్యక్తి మరి పారిపోయాడు అంటే అది సగం అతను తప్పులు అంగీకరించినట్టే కదా, అందుట్లో ఎలాంటి సందేహంగా ఉంటుంది. అతను తప్పులు అంగీకరించాడని చెప్పి స్పష్టం అయిపోయింది. ఇప్పుడు ఏమవుతుందంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన వ్యక్తి, శాసనసభ్యుడిగా చేసిన వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, తప్పులు జరుగుతూ ఉంటాయి. తప్పులు జరగవని చెప్పి మనం చెప్పలేం. తెలిసి చేయొచ్చు కొన్ని, తెలియకుండా వాళ్ళ అనుచరులు చేసినవి కావచ్చు, లేదా ప్రభుత్వం చేసిన తప్పులు కావచ్చు, వాళ్ళు బలి కావచ్చు, అది సర్వసాధారణం. దాని గురించి మామూలుగా నిజంగానే మంచి పనులు చేసిన వాళ్ళని ప్రజలు ఓహో ఇలా జరిగిందా, అరే పొరపాటు చేసామేమో అనే అభిప్రాయం కూడా ఉంటుంది. మళ్ళీ తిరిగి వాళ్ళకి పట్టం కట్టుతూ ఉంటారు. నీకు అంత అవకాశం ఉండి ఇంత ప్రజాదరణ నీకు ఉందని చెప్పని నువ్వు భావించిన తర్వాత, ఇన్ని అభియోగాలు నీ మీద వచ్చిన తర్వాత, పరారై నువ్వు ఎక్కడికో దాక్కున్న తర్వాత, నిన్ను ఈరోజు పట్టుకొని లాక్కొచ్చిన తర్వాత అసలు ఈరోజు నీ పరిస్థితి ఏంటి?
అదే కదా సార్. అవును,
ఇది రాజకీయ నాయకులు అసలు ఊహించవచ్చా ఇట్లాంటి? ఇప్పుడు గెలిచినా ఓడినా ప్రజల కోసం రాజకీయం చేస్తూ ప్రజల మధ్య ఉన్నారనుకోండి, ఒకవేళ అధికార పార్టీ ఏదైనా పొరపాటున తప్పుడు అభియోగాలు మోపి మిమ్మల్ని కారాగారంలో పెట్టినా, లేదంటే న్యాయస్థానాల చుట్టూ తిప్పుతున్నా, ధైర్యంగా ప్రజల మద్దతుతో కదా ఎన్నుకోవాల్సి మీరు ఎదుర్కోవాల్సింది. మరి ఇలా పారిపోతే ఏం సందేశం ఇచ్చినట్టు? మీరు ఎలా రాజకీయ నాయకులు అవుతున్నట్టు? దీనికోసమైనా మీరు రాజకీయాలకు వచ్చేది? డబ్బులు సంపాదన కోసము, అక్రమంగా ఈ గనులు దోసుకోవడం కోసము, ఆ ధనంతో మీరు మీ పబ్బం గడుపుకోవడం కోసమనా రాజకీయాల్లోకి వచ్చేది? అంటే ఏం సందేశం ఇస్తున్నారు మీరు భావితరాల వాళ్ళకి? ఇవన్నీ కూడా మరి మాట్లాడే విధానాలేంటి? మరి అతను అమరావతి రైతుల పక్ష తరపున ఆ రోజు వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు, వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టారో ఆ నెల్లూరు జిల్లా దాటేంత వరకు నీ నియోజకవర్గంలో కనీసం వాళ్ళ భోజనాలకు కావచ్చు, లేకపోతే కాలకృత్యాలు తీసుకునే అవకాశాలు లేకుండా చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తానే ఉన్నాయి కదా.
చాలా ఇబ్బంది పెట్టేసి
మరి ఆ రోజు నీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి ఎన్ని అభియోగాలు మోపావు, ఏ విధంగా ఇబ్బంది పెట్టావు? నీ గనుల్లో అక్రమ తవ్వకాలను తవ్వుతూ ఉంటే ఆయన అడ్డంగా పండుకొని అక్కడ చేసింది ఎంత విన్యాసాలు చేశారు. మరి ఈరోజు ఏమవుతుంది? ఆయనకి ఆయనకు సంబంధించి ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు బయటకు వస్తూ ఉన్నారు మద్దతు తెలుపుతానికి. మీ నీలాగా అభియోగాలు ఎదుర్కొన్న నాయకులు తప్ప నిజమైన నాయకులు ఎవరు వచ్చి అక్కడికి వచ్చి రాజకీయాలు ఎదగాలనుకున్న వాళ్ళు ఎవరు వచ్చి నీకు మద్దతు అయితే తెలపట్లేదు కదా. అంటే ప్రతి వాళ్ళు కూడా మేము మా నాయకులు అన్యాయంగా అక్రమంగా అదుపులో తీసుకుంటున్నారు అంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల్లో మీరు పోరాడండి, ప్రజాక్షేత్రంలో పోరాడండి, మిమ్మల్ని మీ ప్రభుత్వం ఉండంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తుల్ని పుట్టినరోజు నాడే చేయాలనే భావంతో మీరు చేసినటువంటి వికృత కార్యక్రమాలు ప్రజలు గమనించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు కారాగారంలో పెడితే అన్యాయం చెప్పిన ప్రజలు బయటకు వచ్చారు, మీ ప్రభుత్వాన్ని దించేశారు. ఇప్పుడు కూడా మీరు నిజంగా నిజాయితీ పరులైతే మీ మీద తప్పుడు అభియోగాలు మోపితే మీరు దాని మీద పోరాడాలి కదా. మిమ్మల్ని అర్ధరాత్రి పూట వచ్చి తీసుకురాలేదుగా, మీకు నోటీసులు ఇచ్చారు, నోటీసులు మీరు స్పందించినప్పుడు ఈరోజు తీసుకుని వచ్చారు. మరి ఆ రోజు వీరుడు సూర్యుడు మీరు కీర్తించుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఇలా పారిపోయి ఎక్కడో దాక్కుంటే మిమ్మల్ని తీసుకొని వచ్చారు అంటే ఇది మీ రాజకీయ జీవితానికి చాలా అవమానకరమైనది. ఇది మిగిలిన రాజకీయ నాయకులు ఎందుకు ఆలోచించట్లేదు, అర్థం కావట్లేదు. కాబట్టి ఇక్కడ జరుగుతున్న దౌర్భాగ్యం ఏంటంటే ఇంత చేస్తుంటే వీళ్ళు వాళ్ళ మీద కనీసం కార్యకర్తల్లో కూడా సానుభూతి లేకుండా పోయింది వాళ్ళ మీద. అంటే వాళ్ళు చేసినవన్నీ వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి. కాకపోతే కొంతమంది ఇప్పుడు నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉంటే అదే నిజం అనుకుంటే వాళ్ళకు సంబంధించినవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా ఈ కూటమి ప్రభుత్వం సిఐడి వాళ్ళు మొత్తం బయట పెడతా ఉంటే దిక్కుసోదని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు వరకు వచ్చిన అభియోగాలతో పాటు ఇతని మీద ఇంకా చాలా అభియోగాలు ఉన్నాయి, అవి కూడా బయటకు వస్తున్నాయని చెప్పని భావిస్తున్నారు. దీనికి సంబంధించినంత వరకు కూడా న్యాయస్థానం కూడా తీవ్రంగానే పరిగణిస్తుంది. ఎందుకంటే మూడు పర్యాయాలు కూడా వీళ్ళు తాకీదులు ఇస్తూ ఉంటే స్పందన లేకపోవటం, ఎన్ని రోజులు ఎక్కడున్నారో కూడా తెలియని తనంలో ఉండటం వల్ల ఇప్పుడు వీళ్ళ దగ్గర ఇంకా వీళ్ళకి అవకాశాలు కలగజేశారు. దానికి సంబంధించినన్ని ఇంకా వెలుగు తీసేసి అవన్నీ కూడా సాక్ష్యాధారాలన్నీ ఇప్పుడు న్యాయస్థానాల్లో పొందుపరచడానికి అవకాశం అయితే కలగజేశారని అయితే నేనైతే భావిస్తున్నాను.
నెక్స్ట్ అరెస్ట్ కాబోతుంది ఎవరంటే ఎవరి పేరు చెబుతారు? ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం ఏంటంటే రోజా అని వస్తుంది, అంబటి రాంబాబు గారు అని వస్తుంది. నెక్స్ట్ దానికి ముందు కొడాలి నానికి ఆల్రెడీ విదేశాలకు వెళ్ళనీయకుండా బందోబస్తు ఏర్పాట్లు చేశారు పోలీసులు. అయితే ఎవరు నెక్స్ట్ అరెస్ట్?
అంటే కొడాలి నానికి సంబంధించినంత వరకు ఏం జరుగుతుందంటే గుండెకి శస్త్రచికిత్స జరిగింది కాబట్టి అతన్ని వీలైనంత అంటే విదేశాలకు వెళ్లకుండా తప్పించుకోకుండా ఉండటం కోసం మాత్రమే లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆరోగ్యం కొంచెం కుదిరిపడిన తర్వాత అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నా. ఇక అంబటి రాంబాబు పాపం ఆయన చెబుతానే ఉన్నాడు, మీరు శ్రమ పడొద్దు, మీరు నాకు సమయం చెప్పండి, నేనే బట్టలు సర్దుకొని వస్తాను, అర్ధరాత్రి పూట వచ్చి తలుపులు కొట్టొద్దు అని చెప్పని చెప్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి అది కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏం కాదు. ఇక శ్రీమతి రోజా, ఆమె గురించి చూసుకుంటా ఉంటే కొన్ని సాంకేతిక సమస్యలు అయితే ఉన్నాయని అయితే నేనైతే భావిస్తున్నా. రుషికొండకు సంబంధించింది కావచ్చు, మిగిలిన విషయాలు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గంలో ఒక దళిత మహిళ దగ్గర డబ్బులు తీసుకున్న విషయాల్లో కావచ్చు, చాలా ఉన్నాయి. ఆమెని అదుపులో తీసుకోవడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆమెను కూడా అంటే వరుస క్రమంలో ఉన్నది ఆమె, ఇందుట్లో ముందు వెనకనేది తీసేసుకుంటామంటే పేర్ని నాని కావచ్చు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి anil kumar yadav కావచ్చు, చాలామంది దీనికి సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మరి అట్లాగే విడదల రజనీ ఉంది, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు. ఇవన్నీ వరుసనే జరుగుతూ ఉంటాయి, ఏది వదిలిపెట్టరు ఈ కూటమి ప్రభుత్వం. అన్ని విషయాలు వాళ్ళు చాలా నిదానంగా చక్కగా ప్రజలకు కూడా చర్చించుకునే విధంగా, ఏదో అర్ధరాత్రి పూటలు తీసుకొచ్చారని కాకుండా వాళ్ళు చేసిన తప్పులన్నీ ప్రజలకి చెప్పి వాళ్ళు అదుపులో తీసుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.